బాసరలోని శారదానగర్లో జరిగిన యువకుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. బిలోలికి చెందిన వ్యక్తుల వద్ద అర్జున్ అనే వ్యక్తి ఫోన్ చేసుకుంటానని చెప్పి చరవాణి నుంచి తన నెంబర్కు ఫోన్ చేసుకున్నాడు. అనంతరం ద్విచక్ర వాహనం లిఫ్ట్ విషయంలో వారి మధ్య వివాదం చోటు చేసుకుంది. ఆవేశంలో ముగ్గురు వ్యక్తులు అర్జున్ను ద్విచక్ర వాహనంపై ఎక్కించుకుని ఓ టవర్ పక్కనకు తీసుకెళ్లారు. అక్కడ ఉన్న పెద్ద బండరాయి తీసుకుని మెడపై వేసి హత్య చేశారు. పక్కన ఉన్న ముళ్లకంపలో వేసి నిప్పు పెట్టి పారిపోయినట్లు పోలీసులు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నిందితులను పట్టుకున్నామని పోలీసులు వివరించారు.
మృతదేహం దగ్గర పడిన చెప్పుల ఆధారంగా అతని బ్రదర్ ఐడెంటిఫై చేశారు ఆ రోజు. సో తర్వాత దానికి మేము డిఎన్ఏ టెస్ట్ కూడా పంపించడం జరిగింది. మిగిలిన బోన్లో ఉన్న దీన్ని బట్టి డిఎన్ఏ టెస్ట్ పంపించాము. ఎక్కడ అంటే ధర్మాబాద్లో తాగి ఉన్న పరిస్థితుల్లో రెండు గంటలకి మిస్ అయ్యాడు. అక్కడ కరెక్ట్గా అదే టైంకి సీసీ ఫుటేజ్ పనిచేయకుండా కరెంట్ కూడా పోయింది. దాని గురించి దాదాపు ఒక మంత్ నుంచి సిఐ, ఎస్ఐ, తర్వాత IT team అందరూ కలిపి చాలా కష్టపడి చేశారు. దీనికోసం అంత సమాచారం సేకరించడం జరిగింది. ఎట్లా డిటెక్షన్, అసలు ఎవరు చంపుకుంటారనే రకరకాల యాంగిల్స్ లో చేశారు. అందులో అక్యూజ్ని నా వాళ్ళు జువెనైల్స్ ఉన్నారు, వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది.